Welcome to Azad News. Medak దళిత ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ దళిత పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కు వినతి పత్రాన్ని సమర్పించారు.
ఈ సందర్భంగా పోరాట సమితి జిల్లా అధ్యక్షులు బాలరాజు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ రాజకీయ పరంగా జరగాలని అన్నారు. మెదక్ మున్సిపాలిటీలో ఎస్సీ చైర్మన్ ఎంతవరకు కాలేదని, జనాభా ప్రతిపాదికన ఎస్సీ చైర్మన్ పదవి వచ్చేటట్లుగా చూడాలని కోరారు. మెదక్ పట్టణంలో మహనీయుల విగ్రహాలు యథావిధిగా పెట్టాలని ఆయన కోరారు. సామాజికంగా, ఆర్థికంగా ఎస్సీలు అభివృద్ధి చెందలేదని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలుతోనే పూర్తి స్వేచ్ఛ ఎస్సీలకు జరుగుతోందని స్పష్టం చేశారు. రిజర్వేషన్ ప్రతిపాదికన ఎస్సీలకు సంబంధించిన సర్పంచులు, వార్డు మెంబర్లు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలని కోరారు. భారతదేశ కరెన్సీ నోటుపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ చిత్రాన్ని ముద్రించాలని ప్రధాన డిమాండ్గా జిల్లా కలెక్టర్కు సమర్పించడం జరిగిందని తెలిపారు.
వచ్చే నెల ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతులు ఘనంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మహనీయులను, వెనుకబడిన వర్గాల మహనీయుని విగ్రహాలను అఘోరపరిచే విధంగా ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి అధికారులు అనేది మేము భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా ఉన్నా అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి అధికారులు పక్కదారి పట్టిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. అది మళ్ళీ ఆ విధంగా ప్రభుత్వం వచ్చినా కూడా ఆ విధంగా కావడం అనేది దురదృష్టం అని చెప్పేసి నర్సాపూర్ చౌరస్తలో, రామ్దాస్ చౌరస్తలో, హెడ్ పోస్ట్ ఆఫీస్ చౌరస్తలో, welcome board చౌరస్తలో ఎక్కడ ఎక్కడ యథావిధిగా ప్రభుత్వ పరంగా అధికారికంగా విగ్రహాలను, మహనీయుల విగ్రహాలను యథావిధిగా పునఃప్రతిష్ఠించాలని దళిత సంఘాల ఐక్య కార్యాచరణ సమితి నాయకులు డిమాండ్ చేస్తున్నాం.